నాన్నలు గొట్టెల గొలుసు వడ్డాల గొలుసు మొత్తం పెట్టుకుంటున్నా.
నీ పాడుగా ఎంత కర్రగా ఉన్నావే నువ్వు.
కర్రగా ఉన్నావంటే లైట్ నల్లగా ఉన్నానే లైట్ వేయాలి కొట్టాను నేను.
అప్పుడు పెళ్ళి అట్లా కాదు కాదే, ఏ ఊళ్ళో ఎవరన్నా అంత కర్రగా?
కాదు ఇప్పుడు కర్రగా ఉన్నావంటున్నావు. ఇవులేనా
నీకంత కర్రగా ఎవ్వరు లేరు.
మేకప్ దేవైతే
పాడైపో చీకటి చీకట్లో కూర్చోవా, పొద్దుగా కూర్చోవా? నువ్వు ఎడ చూసావు అప్పుడు లేవే.
వీళ్ళు మొత్తం నన్ను నవ్వుతున్నాను. నేను అంతా నల్లగా ఉన్నా నేనేమన్నా?
మరి ఎట్లున్నావే?
ఇగో ఈ ఊరు ఆడోళ్ళురా, ఈ ఊరు ఆడోళ్ళు.
అందరూ వినవరు.
వీళ్ళు నా సౌతులు నా అందం చూసి నాకెళ్ళి చూసి నా సౌతు మొత్తం నన్నే ఆరిపోసుకుంటారు ఒకటే.
అంతేనా? నీ అందాన్ని చూసి ముద్దుగున్నావని.
నా అందాన్ని చూసి వాళ్ళు ఇగో ఒకటింటావా, ఎరుపే చెరుపు నలుపే నులుపు.
అమ్మో.
వాళ్ళు ఎండకు పోతే వానకు పోతే మూతి ఇట్లా ముక్కుని పెట్టుకుని
అయితే నువ్వు నీ చూడాలి అయితే
నా చుట్టూ ఎండ పోయినా ఇట్నే ఉంటారు, వాన కొట్టినా ఇట్నే ఉంటారు, వారం రోజులు వచ్చినా ఇట్నే ఉంటారు.
అంతేనా? ఆహా అమ్మా అట్టనా? ఏం చేసినావు అట్లా ఏమంటున్నావు?
కాదు ఇవాళ నల్ల ముఖం అని అంటున్నావు. అయ్యాల లగ్గం నాడు పెళ్లి నాడు నీ కళ్ళలో పడదయా, నీ కళ్ళలో పెట్టుకున్నావు. అప్పుడు నీ బుద్ధి లేదా, జ్ఞానం లేదా, సిగ్గు లేదా, శరం లేదా? ఇవాళ ఓ నల్ల ఉన్నావు ఇట్లా చెప్పుకొని చెప్పుకోవచ్చు.
నీ మీద మన్నువయ్యా, నేను చూస్తేనే నాకు వాంతింగ్ అవుతుంది.
ఈ పటేల్ అడుగుదామా?
అట్లా కాదు, అయ్యాలని
పటేలా ఇక్కడ చూడరా, మా ఇద్దరికి ఏరు పోస్తావా పంచ చెప్తావా చెప్పు.
వేరే పోయాలి,
మొగలు పిల్లలకి ఏరు పోయాలి.
ఏం చేసినావు అట్లా అప్పుడు?
ఏరు పోయాలి.
అప్పుడు ఏం చేసిండు?
అప్పుడా
అదే మరి అయ్యాలి, నేను చెప్తలేనుగా.
అప్పుడు ఏం చేసినావు?
అప్పుడు ఏం చేసినావు అంటే మన పెళ్ళి అయితప్పుడు లగ్గం పన్ను ఇట్లా గిసోంటి లైట్లు 4-5 పెట్టిర్రే, ఎర్ర కొట్టి ఎర్ర కొడతారు.
పెట్టే వారికి ఎర్రగా అదే
అమ్మో మా అమ్మో నా పిల్ల ఎర్రగా ఉంది అనుకున్నా, కానీ ఈ పాడైపోయినట్టు పోయి ఇక ఏం చేస్తా ఇక అయిపోయా.
మరి తెల్లారాపోలేదు నేను.
మెడబడపం కర్ర తప్పుతుందా ఇక నలుపో తెలుపో.
ఏదో ఒకటి పూజ
నువ్వు అట్లా కర్రగా ఉన్న మాట నేను ఉల్లాకుతో ఉరి పెట్టుకున్నా పోయి ఇప్పుడు.
అమ్మో సావనట్ట చూడు, బతికినట్ట చూడు.
లేకపోతే తాటికమ్మతో తలకావాలి కూడా వస్తా.
అయితే కానీ నువ్వు ఏం చేస్తున్నావే?
ఓ నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడే ఉత్సవ ఇల్లు అంటున్నా.
నీ మీద మన్ను అయ్యా ఊడ్చే ఓసిల్లాడితే ఇల్లంతా ఆసనాసనే.
నీకేమన్నా తెలుసా?
ఏంది ఏంది?
నీకేమైనా ఎక్కడా ఇవాళ పండగ ఎల్లమ్మ పండగ చేసుకుంటున్నావని నేను బాయ్ బాయ్ తిరిగి ఆవుల కాడ పోయి ఆవు పెండ తెచ్చి ఇల్లు వెళ్తున్నావు అంటున్నా.
ఆహా అయితే కానీ ఓ పిల్ల, కసూరి కారు వల్లో రాధిక, ఆహా కసూరి కారు వల్లో రాధిక, కృష్ణుడు ఎదురాయే రాధిక, కృష్ణుడు ఎదురాయే రాధిక.
ఓ
ఆ కసూరి కారు వల్లో రాధిక, కృష్ణుడు ఎదురాయే రాధిక, కృష్ణుడు ఎదురాయే రాధ. అమ్మ వచ్చిండు. అమ్మో ఓ దేవుడు, ఓ నాయన, వచ్చిండు వచ్చిండు కృష్ణయ్య రాత్రి కొంగు పట్టిండు, అమ్మో కొంగు పట్టిండు కృష్ణయ్య. వచ్చిండు కృష్ణయ్య రాత్రి కొంగు పట్టిండో కృష్ణయ్య, కొంగు పట్టిండో కృష్ణయ్య. ఆ కొంగు పట్టిండో కృష్ణయ్య, ఆ కొంగు పట్టిండో కృష్ణయ్య.
ఓ కృష్ణయ్య, ఓ కృష్ణయ్య, ఇవాళ నా కొంగు బిర్రే పట్టినావా?
ఓ ఏందమ్మా బిర్ర పట్టుకున్న ఇవాళ వదిలిపెట్టనే వదిలిపెట్టను, ఇవాళ అసలే వదిలిపెట్టను, మొత్తం అసలే వదిలిపెట్టను.
అస్సలు వదిలిపెట్టవా? మొత్తానికి వదిలిపెట్టవా? ఇలా కరదాలంటే ఎవరు బాడకావు
కదా ఏమనంగా అద్దా, ఏమనంగా దావే
మళ్ళీ అనకు మరి. నువ్వంటే నాకు లవ్వు.
అమ్మ దూరంగా మొండ ఆసన వస్తుంది, ఓకారం అవుతుంది నాకు.
ఇప్పుడే కొంగు బిర్రే పట్టుకుండు మళ్ళా.
ఏందంటున్నా?
ఓ కృష్ణయ్య, నా కొంగు ఇలా బిర్రే పట్టినావా?
ఓ కొంగు కొంగు బిర్ర పట్టుకున్నా.
ఓ కృష్ణయ్య,
పటేలేమంటుండు?
నువ్వేమంటున్నావు పటేలా?
ఏమని
నాదే చూసినావు నువ్వు. నా సంగతి
అట్లా కాదు, ఏమంటున్నావు?
ఈ పటేలు వారంలో తాంజేలు అంటున్నావు. నా సంగతి ఎప్పుడు ఎరకా పటేలుకు ఇప్పుడు నాకు కావాలి ఇక.
అంతేనా?
అంటే ఇప్పుడు
ఓ ఓమ్మా పటేల్ అన్నది కూడా నిజమేనే.
ఇక పటేలు నువ్వు అట్ట నా అంత అద్దె భోజనం పెట్టుకున్నాను మళ్ళీ నా అంత అద్దె కాదు.
ఓ పిల్ల చేసినావానే? మోత్కూరు బస్ స్టాండ్ నీదేనా?
Mothkur bus stand, Nalgonda bus stand, Narakamela bus stand, Ipparthi bus stand, Tokaluru bus stand మొత్తం నా.
అంతేనా? ఏమంటున్నావు?
ఓ కృష్ణయ్య, నా కొంగులిడువయ్యా కృష్ణయ్య, నా ఒళ్ళగలవోతా కృష్ణయ్య, నా ఒళ్ళగలవోతా కృష్ణయ్య, నా కొంగులిడువయ్యా కృష్ణయ్య, నా ఒళ్ళగలవోతా కృష్ణయ్య, నా ఒళ్ళగలవోతా కృష్ణయ్య.
ఆహా నీ కొంగుని నిడివా గోపిక, నిన్ను ఓ నివ్వా గోపిక, నిన్ను ఓ నివ్వా గోపిక. ఆ నీ కొంగు నీ నిడువా గోపిక, నిన్ను ఓ నివ్వా గోపిక, నిన్ను ఓ నిన్ను ఓ నివ్వా గోపిక.
ఓ కృష్ణయ్య, అయ్యో
నీ షీరు ఇస్తుంది.
ఈ బాడకావు అల్లకుండా ఈ రోజు పండగకు పోతే కానీ చీర కొని అంటే గుగ్గితో చీర కొని వచ్చింది.
అంత లేదా?
ఇది 3 ముళ్ళ చీర అయిపోయింది, ఇది 6 ముళ్ళ జాకెట్ అయిపోయింది.
మూడు ముళ్ళది.
ఇది 3 ముళ్ళ చీర, ఇది 6 చింగకి అంత లేదా, ఇటు అంత లేదా, అటు అంత లేదా చూడు. ఈ 3 ముళ్ళ చీర కొనుక్కొస్తా అమ్మాయి వల్ల.
ఎంత తేవాలి?
ఇది చూడు, ఆ పడలు నాకొల్లే చూస్తుడు.
నీకల్లా
నాకెళ్ళదు చూడు, నవ్వుతుంది చూడు చక్కన. మళ్ళా వచ్చిన కాడికి రాంబడి పడుతుంది నువ్వు.
అంతేనా? నీ కొంగు వదిలిపెట్ట, నేను ఓనివని అలా ఓని పోయి ఏడిపోతావే.
అసలే పోనేవా? ఓ కృష్ణయ్య, ఇగో నా కొంగు వదిలి పెడితే మా వాళ్ళ కలబోతున్నావు అంటున్నా.
లొల్లి పెడతాము, లొల్లి పెడతాం. మీ వాళ్ళు ఓలు రీడా?
నీకు తెలియదా?
మీ వాళ్ళు ఓలు రీ ఊళ్ళో?
నువ్వు ఎవరు పండగ చేస్తున్నావో అంటున్నా.
నేను గా పటేల్ పని చేస్తున్నా.
ఆ పటేల్ పేరు ఏం పేరు?
ఆ పటేల్ పేరు ఏం పేరు? పటేల్ నీ పేరు జాన్ రెడ్డి పటేలు.
నాకెప్పుడో తెలుసు జాన్ రెడ్డి అని, నాకు ఎప్పుడో తెలుసు.
అంతేనా? వేమిరెడ్డి పటేలు.
ఏం రెడ్డి పటేల్. అలా కొడుకుల పేరు తెలుసా నీకు?
అమ్మాయి అమ్మ, నాకు తెలియదు.
నీకు తెలుసా? ముందు
నీకే నీకు తెలిసినట్టు నువ్వని ఏమంటావు ఇప్పుడు?
నీకు తెలుసా?
నాకు తెలియదు.
ఇగో ఇలా పటేల్ పాట చేస్తున్నావు కదా, అలా పటేల్ కొడుకులు ఇద్దరు కొడుకులు, వాళ్ళు నాకు ఒకటే ఫోన్ కొట్టిండు నాకైతే.
చిన్న పటేలా?
ఆ చిన్నప్పటి చూడు ఎట్లా చూస్తున్నా, నాకు కన్ను కొడుతుంది ఆయన.
ఏంది ఎందుకే?
ఎందుకు అనుకున్నావు? ఇగో నువ్వే రావాలి మడతలా.
అలా కొడుకు అంటున్నా, తండ్రి అంటున్నా?
కొడుకు అంటుండు ఇప్పుడు.
కొడుకే అంటున్నా, తండ్రి పని అయిపోయింది.
తండ్రి పని అయిపోయింది, ఏం లేదు తండ్రి పని.
కొడుకే.
ఇక కొడుకు ఇద్దరు కొడుకులు వాళ్ళే అంటారు నువ్వుకే.
ఏమంటారు?
ఒకటే నిన్న ఫోన్ చేసి నైట్ 12 గంటలకు,
అమ్మ నీ ఫోన్ నైటే కలుస్తాడు కదా.
12 గంటలకైతే కలుస్తుంది నా ఫోను, మళ్ళీ తర్వాత కలవదు.
ఏమన్నారు?
అవుట్ ఆఫ్ కర్వేజ్ ఏరియా.
ఏమన్నారు మరి అలా?
ఏ ఫోన్ చేసి ఓ మరదలా నువ్వే రావాలి మరదలా, నువ్వు పండగ రావాలి, నువ్వు పండగకు వస్తే ఇల్లంతా కలకల ఉంటుంది మరదలా, రా మరదలా, దా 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 అని.
ఓయమ్మో ఓయమ్మో, అయితే రా పిల్ల, నువ్వు ఎర్రగా ఉన్నావు, నా ఇల్లు కలకల కలకల అవుతుంది, కరెంటు పోయినా కానీ పట్ట పగలు అవుతుంది, రా పిల్ల రా పిల్ల అన్నావు.
అల్ల పటేల్
మరి అయితే ఏమవుతారా నీకు?
వాళ్ళు ఎవరైతే ఇంకేముంది ఆను.
మేనత్త కొడుకులు.
నా మేనత్త కొడుకులు, నా మేన బావలు.
అంతేనా? అరే నీ కొంగు నీ విడువా గోపిక, నిన్ను నీవా గోపిక, నిన్ను నీవా గోపిక.
ఓ కృష్ణయ్య, మా వల్ల గల్లగాని రా కృష్ణయ్య, మాటలొద్దు నాకు కృష్ణయ్య, మాటలొద్దు నాకు కృష్ణయ్య. ఆ మా వల్ల గల్లదాన్ని కృష్ణయ్య. ఓ కృష్ణయ్య, నేను మా వల్ల గల్లదాన్ని మాటలు వస్తాయో అంటున్నా.
అమ్మో అంతేనా? మీ మామ ఓలమ్మ
మా మామని తీసుకురానా?
తీసుకురా పో, తీసుకురా.
ఇయ్య మా మామని తీసుకురా, తాగు చూడు ఇయ్య. ఈయన పెద్ద మామ, ఈయన పెద్ద మామ, నా చిన్న మామ సిగ్గుపడతాడు.
ఓయమ్మా, ఓ దేవుడా, వాలే, ఓ దేవుడా, మీ మామనా?
మా మామ చూడు, మా మామ మొన్న మా మామ ఏం చేసినా అనుకున్నావు? దసరా నాడు మూలబొక్క కోడలా, మూలబొక్క కోడల అంటే మూలబొక్క అయినా దాని వద్దు మా వాడు కొరికిండు, ముంగడ పనులు మొత్తం పోయినాయి.
మీ మామ ఓ బిడ్డ, పొడిచేడు పొద్దు కన్నా వంక ఉంది కానీ నీ మామ కొంక లేకపాయ బిడ్డో. నీ మామ చూడబోతే సూర్యేడు కడలు చంద్రయేడు కడలు 16 ఉన్నాయి.
ఏ మామ బంగారు లక్కుడు మా మామ.
బంగారు సాయవును నీ మామ. ఈయనేనా మామ?
ఈయన మా మామ.
అమ్మా
కోడలా
అంతేనా?
మామయ్య నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకో మామ కొంచెం.
కోడలా
నీ మామ నా కుక్క గోపిక తండ్రి కావాలనే గోపిక తండ్రి కావాలనే గోపిక. ఆ నీ మామ నా కుక్క గోపిక తండ్రి కావాలనే గోపిక తండ్రి కావాలనే గోపిక.
మా మామ నీకు తండ్రి అవుతాడా?
అవును,
దగ్గరనా మీ ఆయననా లేకపోతే సొంతం మీ ఆయననా?
ఇక దగ్గరమే, సొంతం కిరాయికైనా సొంతమైన గంతే.
సొంతం. అయ్యయ్యో బావయ్యా, అత్తల్ల గల్లదాన్ని కృష్ణయ్య, అరడవద్దు కృష్ణయ్య, అరడవద్దు
ఓ పిల్ల, ఎవరు?
ఓ కృష్ణయ్య, అత్తల్ల గల్లదాన్ని ఆరటం వస్తుందో అంటున్నా.
ఎవరమ్మా మీ అత్తమ్మ?
మా అత్తమ్మ తీసుకురావాలనా?
అత్తమ్మ మట్కరాపో.
మా అత్తమ్మ తీసుకొస్తా.
ఎవరమ్మా మీ అత్తమ్మ? పట్టుకరా. అమ్మో.
అత్తమ్మ, ఓ అత్తమ్మ,
కోడలా.
అత్తమ్మ,
ఏ అమ్మ, అత్తమ్మ అంటున్నావా? అత్తమ్మ అంటున్నావా?
వామ్మో, నువ్వు బాగున్నట్టున్నావుగా. మా అత్త గోళ్ళు పంచాయతీ పెడితే వచ్చినా ఒగ్గోళ్ళు.
అయితే కానీ ఈమె మీ అత్తమ్మనా?
ఇవనే మా అత్తమ్మ ముత్తమ్మ.
ఏం పేరు? ఆహా, అయితే కానీ ఓ పిల్ల, నువ్వు ఎక్కడెక్కడ పోతున్నావే?
ఓ
మీ అత్తమ్మకు కొబ్బరి నెత్తికి నూనె పెడతలేనట్టున్నావు, స్నానం చేపిస్తలేనట్టున్నావు. ఆ నెత్తి అంతా బిసిరు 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 అయిపోయింది.
మా అత్త జుట్టు, మా అత్త జుట్టు, నా జుట్టు రింగుల జుట్లు.
అంతేనా? అయితే కానీ నువ్వు నూనె పెట్టక ఏం రోజులు ఆయనే?
ఇగో నేను రోజు రోజు ఎవ్వరు వెళ్తే ఆలకాడికే పోతున్నా.
మనవయ్యా మొద్దుముండా, ఏం పని నీ పని?
అయ్యా ఆరణ భార్యను ఘటన ఆడుతుంది.
ఓలు వీళ్ళు సాల కాడికి పోతావే? ఏం లేదా?
అయ్యా నేను పండగ పోతున్నా అంటున్నా.
దానికి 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 దాని తలుపులే తాళం లేదా?
డెబ్బై మంది కొడతామని అనుకో.
తలుపులే తాళం లేదా?
నేను ఎటు పోతున్నా? పండగ పోతున్నా రోజు.
ఓహో, పనయ్యే పోతుందంట.
ఏడు వేసుకొని పోతున్నా అనుకున్నది. మా అత్తకు బాగా దొరికింది, బాగా నూరిపోయి కావచ్చు.
అయితే కానీ అయితే పని చేయబోతున్నావు.
ఆ రోజు పండగ పోతున్నా.
అవును,
రోజు పోయి నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి ఇంటికి వస్తా. ఇక మా అత్తమ్మ నూనె పెట్టక చాలా రోజుల.
చాలా రోజులు అయి బిడ్డ,
ఇవాళ నూనె పెడితే మా అత్తమ్మకు,
మంచిగా పెట్టుకోవాలి బిడ్డ. తెల్లారి తారీఖు కింద మా ఆకి లోకాలు నెత్తి మొత్తం
అత్తమ్మ నూనె పెట్టిన అత్తమ్మ
పెట్టు.
పెట్టు
అలా మైకిల్ చెప్పు పెట్టుకూడదా?
పెట్టు పెట్టు కోడలా.
అత్తమ్మ పెడుతున్నా నూనె, మంచి నూనె పెడుతున్నా.
మంచిగా పెట్టమ్మా కోడలా.
అత్తమ్మ మొహం అత్తమ్మ.
ఓ పిల్ల, అవునానే? నూనె పెట్టమంటే గదే నూనె అమ్మ గదా.
ఎంత బతమాడతారు బాగా.
అత్తమ్మ నీకైనా బుద్ధి ఉందా అత్తమ్మ? నీకు తెలుసునా? నీకేమైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ తీయంగానే అయిపోయింది అనుకున్నావా?
ఇంకా పని చేసేవి అలా
ఇప్పుడు ఈ నూనె పేరు చెప్తాను. ఈ నూనె చేస్తే ఇసుకపోయిందిగా. ఈ నూనె పేరు కేశకాంత్ పతాంజలి నూనె.
ఏ పద నూనె పెట్ట పదాన్ని పెట్టపోయి
నా కేసీఆర్ పంపించిన నూనె, అందుకే పెట్టి నీకు.
పంపించు. అదేనా?
శివంత
శివుడు పోసేది.
నీకు పోయి నేను.
నవం పార్వతి వారి గొల్ల వైలాలిగవలా కోటి.